హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అంటే అమావాస్య రోజు అనమాట. ఈరోజు మేము మాలాధారణ అనేది నైట్కి అయితే తీసేస్తాము. మార్నింగ్ అయితే బర్మా క్యాంప్ అయితే వెళ్తున్నాను అనమాట, పిల్లలు తీసుకుని అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇక్కడికి వెళ్ళాలంటే టైం సరిపోదు, ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది. ఫైవ్ థౌజండ్ మెంబర్స్ ఒకేసారి ఉంటారు దర్శనం కోసం. అందుకనే ఈ గుడికి వెళ్ళట్లేదు అనమాట. ఇరవై ఎనిమిదో తేదీ అమావాస్య అని ఈరోజైతే ఇక్కడికి వస్తున్నాను. అందరూ ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళందరూ ఘటాలు అలాగే సోలాలు వేసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు వీళ్ళు మాలలు కూడా కొంతమంది తీసేస్తారు, ఎందుకంటే మధ్యాహ్నం అగ్నిగుండం తొక్కుతారనమాట వీళ్ళంతా. ఇక్కడ ఒకసారి చూడండి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అనేవాళ్ళు అస్సలు ఎవరు ఉండరండి. కంప్లీట్గా అందరూ కూడా మాలలు అయితే వేసుకుంటారు. ఈ ఏరియాలో అయితే ఇంకా చాలా ఎక్కువ గ్రాండ్గా జరుగుతుందనమాట జాతర. ఇదైతే ఇప్పుడు ఉదయం తొమ్మిదిన్నర అవుతుంది. అప్పటికే ఎండ కాళ్ళు కాలిపోతున్నాయి. బండి మీద వెళ్తున్నాం, ఎక్కడ బండి ఆపినా సరే. కానీ చెప్పులు లేకుండానే అందరూ అలా నడుస్తున్నారు చూడండి. ఈవినింగ్కి ఇక్కడ వెహికల్స్ కూడా వెళ్లకుండా రోడ్ అయితే బ్లాక్ చేసేస్తారండి, ఎందుకంటే పక్కన దుకాణాలన్నీ పెడతారనమాట, షాప్స్ అన్నీ కొనుక్కోవడానికి. జాతర ఈ విధంగా జరుగుతుంది. ఇదైతే అమ్మవారి ఆలయం, గుడి గోపురం. ఇక్కడికైతే ఇప్పుడు వచ్చేసాము. ఒకసారి ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. ఈ ఆంటీ చూసారా, నాలుగుకైతే సోలం వేసుకున్నారు. ఏం మొక్కుకున్నారో తెలియదు. అసలు ఎంత జనాభా ఉన్నారో చూసారా. తొమ్మిది రోజుల నుంచి ఇలానే ఉంటారని. ఇరవై ఒక్క రోజు ముందు అయితే ఇక్కడైతే రాట వేస్తారు, కానీ తొమ్మిది రోజుల నుంచి జాతర బాగా జరుగుతుంది. లాస్ట్ ఫైవ్ డేస్ అమావాస్యకి అంటే ఉగాదికి ఐదు రోజుల ముందు నుంచి ఇంకా ఎక్కువ జరుగుతుంది. సోలాలు ఎలా గుచ్చుకున్నారో చూసారా, నాలుగుకి అలాగే చెవులకి బుగ్గలకి రకరకాలుగా గుచ్చుకున్నారు. ఈ పైనుంచి అయితే బాడీ మొత్తం పిన్నులు గుచ్చుకొని అవి మోస్తున్నారు. వాటితో కూడా డాన్స్ చేసేస్తున్నారు. ఎలా చేస్తున్నారో తెలియదు. ఇవి ఇందులో చాలామంది మొక్కుకున్న వాళ్ళందరూ నైట్కి అయితే ఇక్కడ మధ్యాహ్నం నుంచి అగ్నిగుండం తొక్కుతారు, చాలా ఎక్కువ మంది కనుక. మేమైతే నైట్కి అగ్నిగుండం తొక్కుతాము. అమ్మవారికి మొక్కుకున్న వాళ్ళందరూ అగ్నిగుండం అయితే తొక్కుతారు. అసలు ఈ జనాల మధ్యలో ఆ శూలాలు వేసుకొని తిరుగుతున్నారు. ఎవరైనా ఆ శూలాలకు తగులుకుంటే బొగ్గులు అయితే చీల్చేస్తాయి, కానీ అవి పట్టుకొని ఎలా వెళ్తున్నారు అనేది తెలియటం లేదు. భయం వేస్తుంది చూస్తుంటేనే.
ఈ శూలాలు అయితే చాలా బరువుగా ఉన్నాయి, కానీ బాడీ బ్యాక్ ఫ్రంట్కి పిన్నులు గుచ్చేస్తారు. వీటితో కూడా డాన్స్ చేస్తున్నారు. అసలు అవి ఎలాగా మేనేజ్ చేస్తున్నారో కూడా తెలియడం లేదు. మరి కాసేపట్లో అమ్మవారి రథం కూడా ఇక్కడి నుంచి అయితే ప్రారంభమవుతుంది. మొత్తం అగ్నిగుండం అంతా తిరిగేంత వరకు వెళ్తుంది. బర్మా క్యాంప్ నూకాంబిక అమ్మవారి దర్శనం అయితే అందరూ చేసుకోండి. అందరి యందు అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి ఏ కోరిక కోరుకున్నా కంపల్సరిగా నెరవేరుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదైనా కోరుకున్నట్లయితే బలంగా కోరుకోండి. అమ్మవారు అయితే తప్పనిసరిగా మీ కోరిక అయితే నెరవేరుస్తారు. ఎంతమంది జనాలు వస్తున్నారు చూసారా? అసలు ఎంతమందికి ఫోన్ కాల్ వస్తున్నాయో తెలియడం లేదు. అలాగా పడిపోతున్నారు. అక్కడ పూజారులు కానీ లేదు అనుకుంటే పోతురాజు కానీ ఇలా వచ్చి అమ్మవారి యొక్క విభూతి పెట్టి వాళ్ళ నుంచి అమ్మవారిని అయితే పక్కకైతే మళ్ళిస్తున్నారు. తర్వాత వాళ్ళు నడవలేకపోతున్నారు, అంతలాగా పూనకం వచ్చి బాగా గెంతేస్తున్నారనమాట. అసలు ఇందులో పిల్లలు తీసుకొని వెళ్తుంటే ఎటు నుంచి సూరాలు గుచ్చుకుపోతాయి, ఎటు నుంచి అమ్మవారు వచ్చి మీద పడితే తెలియడం లేదు. మాలలు అయితే చాలా వరకు తీసేసారు. టవల్స్ చూసారా, చిన్న పాపకు మాల వేసేసారో చూసారా. ఈవినింగ్ ఫోర్ అయింది. మేమైతే IT junction దగ్గర పైడితల్లమ్మ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ నుంచి ఘటాలతో మేమైతే స్టార్ట్ అవుతామన్నమాట. మా అమ్మవారి గుడి దగ్గరికి ఇక్కడ నుంచి నడుచుకుంటా వెళ్తాము, ఊరేగింపు చేసుకొని అక్కడికి వెళ్ళి అగ్నిగుండం అయితే తొక్కుతాం. అగ్నిగుండం తొక్కడం కోసం కంకణం అయితే కట్టుకుంటున్నాం అనమాట. ఈ కంకణం లేకపోతే అగ్నిగుండం తొక్కనివ్వరు అక్కడ, ఎందుకంటే చాలా ఎక్కువ మంది ఉంటారు. చేతికి కంకణం ఉంటేనే అగ్నిగుండంలోనికి మనకి ప్ర ప్రవేశం అనేది దొరుకుతుంది. దానికోసమే ముందైతే కంకణం అయితే కట్టుకోవాలి అమ్మవారి అనుగ్రహం కోసం. ఇక్కడ చూసారా, ఇతనికి బాడీకి పిన్నులు ఎలా గుచ్చేస్తారో చూడండి. అసలు అతని మీద అమ్మవారు పూనారా అనిపిస్తుంది, కళ్ళు ఎలా అయిపోతాయో. అంతలాగా మనం ఏదైనా బలంగా కోరుకొని ఇంతలాగా అమ్మవారు ఉన్నారని నమ్మితేనే కదా మనకు ఆ కోరిక నెరవేరుతుంది. అమ్మవారు ఉండబట్టే కదా బ్లడ్ కూడా రాదు. చూసారా, బొగ్గులో కూడా సోలాలు గుచ్చుకుంటున్నారు, ఎవరికీ బ్లడ్ రాదు. విభూది జస్ట్ పెట్టేస్తారు, త్రీ డేస్కి నార్మల్ అయిపోతుంది. అలాగే అగ్నిగుండం తొక్కేటప్పుడు కూడా కాలుకి చిన్న చిన్నగా ఏమైనా కొంచెం కాలుతాయి, కాకపోతే అవి నెక్స్ట్ డే కల్లా నార్మల్ అయిపోతాయి. అమ్మవారు ఉన్నారని నిదర్శనం ఇంకెక్కడుంటుంది, అక్కడే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇంట్లో వంట చేసేటప్పుడు గ్యాస్ దగ్గర చిన్న సురక పడితేనే చాలా మండిపోతుంది. అలాంటిది అగ్నిగుండం తొక్కొచ్చిన తర్వాత ఎలా అసలు ఏం కాలేదంటే అది గ్రేట్. అమ్మవారు ఉన్నారని నేనైతే బలంగా నమ్ముతున్నాను. నేను అందులోని నా బాబుని ఎత్తుకొని మరీ నేను తొక్కేశాను. అలాగా కొంచెం మంట అనిపించింది బయటకు వచ్చిన తర్వాత రెండు అరికాలు, తర్వాత నార్మల్ అయిపోయింది అసలు.
అంత లావుగా ఉన్న ఐరన్ది చూసారా, గుచ్చేసారా. తర్వాత విభూతి పెట్టేస్తున్నారు. తీసిన తర్వాత కూడా మళ్ళీ విభూతి పెట్టేస్తారు. మూడు రోజులకు నార్మల్ అయిపోతుందంట. అయితే ఇలా గుచ్చుకోవడానికి ముందు దానికి నిమ్మకాయ రాసి అలాగే తుప్పేమీ లేకుండా బాగా క్లీన్ చేసుకుని అప్పుడు బొగ్గులకైతే గుచ్చుకుంటున్నారు. ఇలా గుచ్చుకునే వాళ్ళందరూ. నాలుగు గంటలకు వచ్చాము. ఇప్పుడైతే ఏడుంపావు అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అవుతాము. అందరూ సోలాలు గుచ్చుకోవడం అన్నీ అయిపోయాయి. ఇక్కడ నుంచి అమ్మవార్లతో పాటుగా మేము స్టార్ట్ అవుతాము. మా గుడి దగ్గరికి వెళ్ళి అందరూ కూడా అగ్నిగుండం అయితే తొక్కుతామన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క అమ్మవారికి ఘటము, అమ్మవారిని ఇలా ఇచ్చి ఇక్కడ నుంచి మేమైతే మొదలవుతామండి. అసలు ఇప్పుడైతే వీళ్ళతో మనం నడలేము, పరిగెత్తాలి. అంత స్పీడ్గా బరువుతో ఎలా నడుస్తారో కూడా తెలీదు. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎంత ఎర్రగా ఉన్నాయో నిప్పులు చూసారా. ఇప్పుడు ఇందులోకి మేము వెళ్ళి అగ్నిగుండం అయితే తొక్కుతామన్నమాట అందరము కూడా. నేనైతే ఫస్ట్ టైం కొంచెం భయం వేసింది.
ఇలా మొక్కుకున్న వాళ్ళందరూ లైన్గా వచ్చి అగ్నిగుండం అయితే తొక్కుతారండి. ఇలా బయటకు రాగానే అగ్నిగుండం నుంచి అడుగు మనకు అక్కడ కొంచెం వాటర్, అందులో గడ్డి కలిపి పెట్టున్నారనమాట, వరిగడ్డి. ఆ గడ్డి పోచల్లో కొంచెం పాలు కూడా కలిపారు, ఎందుకంటే పొక్కులు రాకుండా ఉండడం కోసం అనమాట. అందులో కాలు ముంచిన తర్వాత బయటకు వస్తున్నాము. కొంచెం మంట అనిపిస్తుంది స్టార్టింగ్, తర్వాత నార్మల్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్కడి నుంచి చెప్పులు లేకుండా ఇంటికి కూడా నడుచుకుంటూ వెళ్ళాలి కదా. అయితే ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత మాలలు తీసేసిన తర్వాత ఇక్కడ ఒక ప్రసాదం అండి, మెయిన్ అదేనండి ఘట్టం. ఏంటంటే ఆ ప్రసాదము కళ్ళు, ఈత కళ్ళు, తాటి కళ్ళు, అలాగే వైను, విస్కీ, సారా, దాంతోపాటుగా పీతలు, రొయ్యలు, చేపలు, మటను, చికెను అన్నీ కలిపి ఒక బిర్యానీ మాదిరిగా చేస్తున్నారండి. దాన్ని అయితే ఇప్పుడు మేమైతే తినాలి. జస్ట్ అంటే అది చాలా స్మెల్ ప్రసాదమే కానీ వామిటింగ్ వచ్చేస్తుందండి. మొత్తం మందుతోనే ఉడికిస్తారనమాట దాన్ని. అమ్మవారికి అదే నైవేద్యంగా పెడతారంట. అయితే ఆ ప్రసాదంలో ఉడుం మాంసం కూడా కలుపుతారు, దాన్నే ఉడుం పూజ అని అంటారు. ఈరోజు మెయిన్ అన్నీ కలిపి బిర్యానీ మాదిరిగా తయారు చేస్తున్నారు. అయితే దాన్ని మనకి ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇస్తున్నారు. ఎవరైతే మాల వేసామో వాళ్ళందరము కూడా ఆ ప్రసాదం తిన్న తర్వాతనే ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత టిఫిన్ కానీ భోజనం కానీ చేయాలి. ఈరోజు శనివారం అయినప్పటికీ కూడా అది కొంచెమే నోట్లో పెట్టుకోవాలి. ఈరోజు తినకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇలానే మాలలు వేసి అమ్మవారికి ఆ ప్రసాదం పెట్టిన తర్వాత అమ్మవారి ప్రసాదం తినేంత వరకు ఎన్వి తినకూడదు, మనం తినలేమంట. సో ఆ ప్రసాదం కొంచెమైనా తినాలి. అసలు అది వామిటింగ్ సెన్సేషన్, కాకపోతే తప్పదు తినాలి కనుక మూడు మూడు మెతుకులు గొంతులో వేసుకొని వాటర్ వేసుకొని ట్యాబ్లెట్ మాదిరిగా వేసుకున్నాము. ఫైనల్గా మా దీక్ష అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఈ రోజుతో అమ్మవారి అనుగ్రహం దొరికిందని అయితే బలంగా కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను కూడాను. మాలలు అయితే అక్కడ ఇచ్చేస్తున్నాము. ఈ మాలలు తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర జాగ్రత్తగా పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వేసుకోవచ్చంట. బట్ మేమైతే నెక్స్ట్ ఇయర్కి ఏవైనా అడ్లు ఉండొచ్చేమని చెప్పేసి మాలలు అయితే తీసుకెళ్ళడం లేదు. అగ్నిగుండం తొక్కిన కంకణాలు తీసుకుని వెళ్ళి ఇంటికైతే బయట గుమ్మానికైతే కట్టాలి. ఇవి ఇవి ఇంట్లోకి వెళ్ళకుండా గుమ్మానికి కడితే చాలా మంచిదంట. మాలలు అయితే అక్కడ వేసేస్తున్నాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి తలస్నానం చేసుకున్న తర్వాత పసుపు అన్నీ వదిలించుకోవాలి. నిమ్మకాయ బయట వేసేయాలి, ఎందుకంటే పసుపుతో ఉంటున్నాం. ఇంతవరకు నిమ్మకాయ అయితే టవల్కి ఉంది, ఇప్పుడు నిమ్మకాయ ఉండదు కనుక చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా నూకాంబిక అమ్మవారి మాల వేసుకున్నారు, మీలో ఎంతమంది అనకాపల్లి టెంపుల్కైనా వెళ్ళున్నారు నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మేమైతే త్రీ డేస్కి మాల వేసుకున్నాము. మాల తీసేసరికి మూడు రాత్రులు పూర్తయ్యాయి. నాలుగవ రోజు రాత్రికి అయితే మాల తీసాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, అమ్మవారి అనుగ్రహం దొరికినట్లు అనిపించింది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.